ఈరోజు మండల రుద్రూర్ మండల కేంద్రంలో పత్రికల సమా పత్రికేయుల సమావేశానికి విచ్చేసిన మా మండల కార్యకర్తలకు, నాయకులకు మరియు పత్రికా విలేకరులకు నమస్కారం. మొన్న జరిగిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో శ్రీ పోచారం భాస్కర్ రెడ్డి గారు అనుచిత అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటుగా జరిగింది. ఎందుకంటే ఇన్ని నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన మా రవీందర్ రెడ్డిపై ఇలాంటి వాక్యాలు, బిచ్చగాడు అని వ్యాఖ్యలు చేయడం ఇది సమంజసం కాదు. ఎందుకంటే ఆయన ఆయనకున్న అనుభవం లేదు. ఈ పోచారం భాస్కర్ రెడ్డికి ఏం చూసుకొని మరి ఇంత విర్రవీగుతున్నాడో అర్థం కావట్లేదు. ఒకవేళ వాళ్ళ తండ్రి శ్రీ గౌరవనీయులు పోచారం శ్రీనివాస్ రెడ్డి లేకుంటే ఆయన ఏంది? ఒకవేళ పోచారం అనే ట్యాగ్ తీసి తీసేస్తే పోచారం భాస్కర్ రెడ్డి అనేటోడు ఎవడు అనేది ఎవరికి కూడా తెలియని తెలియని పరిస్థితి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ప్రవర్తిస్తే బాగుంటుంది. ఇంకొకటి, సొంత కాన్స్టిట్యున్సీలో ఆయన కాన్స్టిట్యూన్సీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీలోనే ఒక ప్రెసిడెంట్ని కాపాడుకోలేకపోయాడు డీసీసీబీ చైర్మన్గా ఉండి. అది ఎంత మాట అది ఎంత మనకి సిగ్గుచేటో ఆయన అయినా ఒకసారి మనసాక్షిగా ప్రశ్న ప్రశ్నించుకుంటే బాగుంటుంది. ఈ మా నాయకుడు గెలిచి ఓడిపోయినా కానీ రెండు రోజులలో మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం చుట్టుముడుతున్నాడు. వాళ్ళు గెలిచినా కూడా వాళ్ళు ఫామ్ హౌస్లకే పరిమితమయ్యారు. ఇది ప్రజలు అందరు గమనిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు అధికారం ఉన్నప్పుడే జనాలు కావాలి, అధికారంలో లేనప్పుడు జనాల సమస్యలు పట్టించుకోరు. ఎంతసేపు వాళ్ళ నంబర్తో దందలే కావాలా, ఇసుక కంకర ఇవి లేకుంటే వాళ్ళకు సమయపడది. ఎప్పుడు నంబర్తో దందల మీదనే వీళ్ళ దృష్టి పెడత పెట్టడం జరుగుతున్నది. సో సో ఇవన్నీ జనాలు బాన్సువాడ కాన్స్టిట్యున్సీ జనాలు మొత్తం ప్రజలు గమనిస్తున్నారు, తగిన బుద్ధి చెప్తారు. ఇంకో ఇంకో ప్రకటించారు మన పోచారం భాస్కర్ రెడ్డి గారు ఎంపీగా చేస్తాడట, అధిష్టానం అవకాశం ఇస్తే. నువ్వు నాయనా నువ్వు ఎంపీ కాదు, కనీసం ఎంపీపీకి కూడా పనికిరావు, ఏం పీకని కూడా పనికిరావు అని ఈ సమావేశం ద్వారా మీకు హెచ్చరిస్తున్నాం. ఇంకొకటి ఇంకొకసారి మా నాయకుడికి ఇలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడితే మాత్రం ఖబర్దార్. అంతేలే అంతేకాకుండా వీళ్ళకు ఎంత ఎంత అంటే కడుపు మంట, డబుల్ బెడ్రూమ్ పేరు చెప్పి ఇసుక అమ్ముకోవడం బాగా అలవాటు అయిపోయింది. అది లేదని వీళ్ళకు బాగా మంటలేస్తున్నది. ఇది ఇసుక కాదు, కంకర కాదు, చిట్టడి మొరం కూడా మీకు దొరకనీయము, అవకాశం ఇయ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఏనుగు రవీంద్ర రెడ్డి గారి నాయకత్వం.